ఏ ఏం చదువుతారా? అడ్డం చూసింది బా, కొంచెంసేపు టైం పాస్ అవుతలేదు. ఎప్పుడు చూసినా ఇంట్లోనే ఉంటుంది ఏంద్రా? నేను ఇంట్లో గుడ్లు పెడుతున్నావారా?
అబ్బో పెద్ద పని పోయిన నాకే చెప్తుండే. ఇంకా ఆరెంజ్ల పంటకు దోశడు అద్దు పండినట్టే.
ఏంద్రా పోరా బిరిపోయినా ఏంద్రా?
ఏ ఏం లేదు పా పోంపా.
పోమ్మా.
అరే ఏంద్రా ఊ గడకన్నా కూర్చున్నావంటావు, ఎటని పనికి పోతే?
అబ్బచ్చా, నువ్వు పని గురించి మాట్లాడుతున్నావా రా? ఇంట్లో నా పళ్ళెం కూడా కడగవు, నువ్వు పని గురించి మాట్లాడుతున్నావా? నాకు నమ్మబుద్ధి అవుతలేదురా.
పిచ్చి నా పని గురించి ఎందుకు మాట్లాడుతున్నానో తెలుసారా? బతుకమ్మ పండుగ వస్తుంది, కొత్త బట్టలు కొనుక్కోవద్దా అందుకే.
ఆహా, నేను అప్పుడే అనుకున్నా పూలపైకి కుక్కలు కొట్టుకున్నట్టు నువ్వు అప్పుడే పని గురించి మాట్లాడితే నాకు చిత్రం అనిపించింది, అందుకేనా?
అరే గట్ల కాదురా, నేను చెప్పేది వినరా. ఈసారి మనం కొనే బట్టలు ఎట్లుండాలో తెలుసా?
అడక తిన్నోడు వేసుకున్నట్టు ఆడిడేని ఉండాలి, అడక తిన్నోడు వేసుకున్నట్టు ఆడిడేని ఉండాలి.
ఎన్ని పైసలు అయినా మంచి మంచి బట్టలు కొనుక్కోవాలి.
మంచి బట్టలు మంచి బట్టలు అంటాడు, మళ్ళీ గదే మర్చిపోయిన బట్టలు కొంటాడు.
ఈసారి మనం కొన్న కొత్త బట్టలు చూసి ఇంట్లో లేవనాలో తెలుసా?
పోయి కాడుండే మర్చిపోతే బేగులు ఎందుకు వేసుకున్నారా అంటారు.
ఇగో రోడ్డు మీదకి వెళ్ళి కొత్త బట్టలు వేసుకొని నడుచుకుంటూ వస్తా అంటే,
ఎవడో మంత్రగాడు వచ్చిందని ఊర్లుండే కుక్కలని ఊరవుతారా కురికితే, ఊర్లుండే కుక్కలని ఊరవుతారా కురికితే.
ఏంద్రా నువ్వు నేనేం మాట్లాడినా జోకులాగానే అనిపిస్తుందా?
లేకపోతే ఏంద్రా, బట్టలు కొనుక్కోడానికి గింజ తిప్పలు పడతారా?
మరేం చేద్దాన్రా?
అరే బిల్లి బెత్రేగా, మన రాజన్న లేడారా? మన రాజన్న అడుగుదాంపా, మంచి మంచి ఐడియాలు ఇస్తాడు.
కరెక్ట్ చేయరు పా పోదాం పా.
అగో మన రాజన్న ఇటే వస్తాను కదరా.
ఇక రాని అడుగుదాం.
ఏమైందిరా, ఏమో చెప్తా అని కూర్చోబెట్టిర్రు, ఏం చెప్తలేరు?
అన్నా మేము దసరా బట్టలు కొనుక్కున్నా అనుకుంటాను, నువ్వేమైనా ఐడియా ఇస్తావని నేను అడుగుతాను.
ఓసి నీకు అంతేనా? మా ఫ్రెండ్ గాడే మొన్న కరీంనగర్లో కొత్త షాప్ పెట్టిండు, ఇక నేను చూపిస్తా పాటు. Harihara men's collections branded store. ఇది కోర్టుకాడ రోడ్డు పక్కకే ఉంటుంది, అందరికి అందుబాటులోను. ఆటో దిగుడుతోనే డైరెక్ట్ లోపలికి చూడవచ్చు. పేరుకే బ్రాండెడ్ స్టోర్ కానీ బట్టలు మాత్రం ఘోరంగా అగ్వగా దొరుకుతాయి తెలుసా. టోన్స్ అదే రా, చినిగిపోయిన బట్టలు కాంచాలి టైట్ చేసుకునే సినిమా బట్టలు ఉంటాయి చూసినావా, అప్పటిదాకా మొత్తం అన్నీ అగ్వగా ఉంటాయి.
అంతెందుకురా, మొన్న మన ఇంకానికి పెళ్ళి కొన్న పెళ్లి బట్టలు చూసినావా ఎంత మంచిగా ఉన్నాయో? అవి అయితే ఈ షాపులోనే కొన్నాం. ఇగో సింపుల్గా చెప్పానంటే మన మిడిల్ క్లాస్ పోరాళ్ళకి తక్కువ ధరలో మంచి బట్టలు దొరకాలంటే ఈ షాప్ కోద మాత్రం 100% దొరుకుతారా, నేను గ్యారంటీ. నేను ఎప్పుడు కొన్నా కూడా ఇదే షాప్లో కొంటా. ఇప్పుడు నేను దసరా కొంటా చూసినావా, ఆ బట్టలు కొనుక్కుంటా చూసిన వాళ్ళందరూ ఫ్లాట్ కావాల్సిందే ఇక. నేను కూడా దసరాకు అన్నీ బట్టలు కొంటున్నారా, ఎల్లుండి పోదామని చూస్తానా.
రాజన్న, మరి నేను కూడా వస్తాం, మరి నువ్వు బొంగ విత్తావా?
సరే నేను బొంగ విత్తది ఎల్లుండి మరి.
దొంగ
ఏందిరా మా పైసలే దొంగతనం చేద్దామని చూస్తావా? మా అమ్మమ్మ అడగంగా అడగంగా అర్రలకెళ్ళి తీసి ఇచ్చిన 5 రూపాయలు ఇవి, నువ్వు దొంగతనం చేద్దామని చూస్తావా?
అర్రలకెళ్ళి ఆకపోదా అంగట్లకెళ్ళి తీసికెళ్ళి నాకేంది?
చక్కా నా 5 రూపాయలు నాకు ఇచ్చాయి.
ఏంది ఇచ్చేది? నా చేతిలో చాక్లెట్ నాకు దొరికింది, నేను ఇయ్యా, నేను చాక్లెట్ కొనుక్కుంటా. అరే విషయం అయ్యాకురా, వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం.
నేనేమన్నా అంగట్లో అరటికాయ అడుగుతున్నానా? ఏం చేస్తారో చూద్దామన్నా నీకు? అవంతిక చూస్తానా వాళ్ళు ఎట్లా మాట్లాడతారో?
చూస్తాను.
గుడ్ల గూబ లెక్క గట్ల కూడా పడుతుంది మిడిగుడ్లు వేసుకొని ఏం మాట్లాడతలేవు?
ఇప్పుడు నేనేమన్నానే?
పొద్దుగా లేని ముంగట మా అమ్మమ్మ 5 రూపాయలు ఇచ్చింది కదనే, చెప్తే మన నీ ముళ్ళు అరిగిపోతుందా? హార్ట్ అటాక్ వచ్చినాడు బీర్పై చూసినట్టు గట్ల బీర్పై చూస్తున్నావు.
ఎవ్వరు చెప్పినా 5 రూపాయలు ఇచ్చేయాలి, 5 రూపాయలు ఇచ్చేయాలి.
అరే ఏదైతుందైందిరా, వెనక్కి తగ్గదలే తగ్గదలే.
5 రూపాయలు ఇయ్యకుంటే మిమ్మల్ని కొట్టకుండా ఇక్కడికి వెళ్ళి పోయేదాలే పోయేదాలే.
పోయెదలే పోయెదలే. సినిమా డైలాగ్ మాకు కూడా వచ్చు. ఇదంతా కాదు కానీ దాని 5 రూపాయలు దానికి ఇచ్చాయి. ఇష్టపెట్టు ఇష్టపెట్టు.
మా 5 రూపాయలు
ఇచ్చేయ్.
ఏయ్ ఆగురా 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 ఆగురు. ఏయ్ వాళ్ళ 5 రూపాయలు నాకు ఇచ్చేయ్, ఇచ్చేరా.
తీసుకో.
గట్ల గట్ల భయపడాలి మనం అంటే.
నువ్వు పెద్ద అడవిలో తిరిగే రాములక్క నువ్వు, నీకు నేను భయపడనా? ఇక భయపడతాడు చూడు.
ఏయ్ లలా ఎట్లా వరి నడవరే వరి.
అడరే
బక్కదానా. ఏ ఇంకోసారి బక్కదైనా అన్నావు అనుకో బట్టలు వినరాక కొడతా బిడ్డ.
ఆగు, నన్నే బట్టలు టాచ్ కొడతావా? ఆగు, ఇప్పుడు నేను నిన్నే కొడతా. బండది బండి ఇప్పుడు పని చెప్తా. తాకింది తాకింది, మంచిగా తాకింది.
పోరనికి నా వారెత్తు బండి అనుకుందంత సురుక్కు అన్నది.
మంచిగా మంచిగా తాకింది.
పోరనికి నా వారెత్తు బండి అనుకుని పెడితే ఎన్నో సుర్రు అని
పగదాకిందా?
పోరడు బండి అనుకుని పెడితే ఇవు పెట్టన అలిగింది. పోరడు బాగా కొట్టిండు. పోరనికి నా వారెత్తు పోర ఎట్లా కొట్టినావురా?
అరే విషయ, మనం ఎట్లా కొట్టినా వాళ్ళు చూడలేదట్రా, ఇంకా మళ్ళీ కొడదాం పట్రా.
అయ్యో సూర్య అనుకొని గట్టిగా అంపితే అయిపోతుంది, అనుకొని గట్టిగా అంపితే అయిపోతుంది.
భూదేవి దండ, మాధవి దండ, భూదేవి దండ, లోకల శంకారో నీకన్న దండ, నా గురువు మిద్దేరో రములకు దండ.